చూడమ్మా, అక్షరాలకు ఒత్తులకు తేడాను గుర్తించండి. మనకు మామూలుగా హల్లులు ఉన్నాయి కదా, ఎప్పుడైనా సరే ఒత్తులు మనకు ఎలా వస్తాయంటే హల్లులకి కింద కానీ లేకపోతే పక్కన కానీ మనకి ఈ ఒత్తులు వస్తాయి. వేటి కింద వస్తాయి? హల్లుల కింద. ఓకేనా? లేదా హల్లుల పక్కన. ఓకే, చూడండి ఇక్కడ అక్షరం మనకి ఒత్తులు మనం ఎలా రాయాలంటే చూడండి, ఒక హల్లుకి చూడండి ఇక్కడ హల్లులు చాలా ఉన్నాయి. కొన్ని హల్లులకి తలకట్టు తీసేస్తే ఒత్తుగా మారిపోతాయి. చూడండి ఏమేమి అక్షరాలు అంటే చూడండి, గాకి తలకట్టు తీసేసాం అనుకో అదే ఒత్తు అయిపోద్ది. ఈ గాకి కూడా అంతే, తలకట్టు తీసేస్తే ఒత్తు అయిపోద్ది. చాకు కూడా అంతే, తలకట్టు తీసేసాము. ఈ చాకు కూడా అంతే, తలకట్టు తీసేస్తాం. జాకు కూడా అంతే, తలకట్టు తీసేస్తున్నా. టా కూడా అంతే, టా వద్దు. దీనికి కూడా అంతే, టాకి టా వద్దు. డా కూడా అంతే, చూడండి డాకి తలకట్టు తీసేస్తే డా ఒత్తు అయిపోయింది. నెక్స్ట్ ఒత్తు డాకు కూడా అంతే, తలకట్టు తీసేస్తే డా అయిపోయింది. ఒత్తు తా కూడా అంతే, చూడండి తలకట్టు తీసేసా. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి దా కూడా అంతే, దా కూడా మనం ఏం చేస్తాము, తలకట్టు తీసేసాం, అదే ఒత్తు అయిపోయింది. ఇక్కడ కూడా చూడండి దా తలకట్టు తీసాం. పాకు చూడండి తలకట్టు తీసేసాం, పా ఒత్తు అయిపోయింది. ఫాకు కూడా అంతే, తలకట్టు తీసేస్తే ఫా ఒత్తు. బాకు కూడా అంతే, తలకట్టు తీసేసాం. శా తలకట్టు తీసేసాం. షా తలకట్టు తీసేసాం. సా కూడా చూడండి, సా ఒత్తు తలకట్టు తీసేస్తే. హా హా తలకట్టు తీసేసాం. లా కూడా అంతే, తలకట్టు తీసేసాం, లా ఒత్తు అయిపోయింది. కొన్ని కొన్నింటికి మాత్రం చూడండి అక్షర రూపం మారని ఒత్తులు అంటే మనం ఏదైతే హల్లు ఉంటుందో అదే హల్లుని దాని కింద రాసుకుంటే అదే ఒత్తు అయిపోద్ది, మనమేం మార్చబడలే. చూడండి కా ఒత్తు కా చూడండి, చూసారా? ఒత్తు కా అంతే, మనమే మార్చబడలే, దాని కింద రాస్తే అదే ఒత్తు అయిపోద్ది. జా కూడా అంతే, అంతేనా? నెక్స్ట్ ఇది ఇన్యా, ఇన్యా కూడా అంతే, ఇన్ని కూడా అంతే. నెక్స్ట్ అనా, అనా కూడా ఏ మార్పు ఉండదు, దాని కింద రాస్తే అదే ఒత్తు అయిపోద్ది. బా కూడా అంతే, బా ఒత్తు. ఓకే, నెక్స్ట్ అక్షర రూపం పూర్తిగా మారిన ఒత్తులు. అక్షర రూపం పూర్తిగా మారిపోతాయి. ఎట్లాగంటే చూడండి, కాకి ఏమొస్తుంది? ఇలా వస్తుంది, కావద్దు మారిపోయిందా? తాకి ఇలా వస్తుంది. ఓకే, నెక్స్ట్ నాకి ఇలా వస్తుంది, మాకి ఇలా. ఓకేమ్మా, యాకి ఇలా వస్తుంది, రాకి ఇలా వస్తుంది, లాకి ఇలా వస్తుంది, వాకి ఇలా వస్తుంది.
Okay sir.
ఈ విధంగా ఒత్తులు మారతాయి. యా ఒత్తుని మనం ఏమంటామంటే క్యావడి అంటాం. ఏమంటాము? క్యావడి. అలాగే రా ఒత్తుని క్రావడి అంటాం. ఏమంటాము? యావత్తు మనం ఏమంటాము? క్యావడి. రావత్తుని క్రావడి అంటాం. ఓకేనా? చూడండి, ఇక్కడ ఈ హల్లులకు మాత్రము మనం తలకట్టు తీసేస్తే అవే ఒత్తులు అయిపోతాయి. ఇక్కడైతే మనం అక్షర రూపాన్ని ఏం మార్చబడలే, ఆ హల్లు కింద హల్లు పెడితే సేమ్ అవే ఒత్తులు అయిపోతాయి. నెక్స్ట్ అదేవిధంగా అక్షర రూపం పూర్తిగా మారిపోయి కొన్ని ఒత్తులు ఉన్నాయి. అవి వచ్చేసి కావత్తు, తావత్తు, నావత్తు, మావత్తు, యావత్తు, రావత్తు, లావత్తు, వావత్తు. ఓకేనా? మీరు కొత్తగా నేర్చుకోవాల్సింది ఏంది? ఈ ఒత్తులు మాత్రమే. మిగతా ఇవన్నీ కూడా తలకట్టు చేస్తే ఒత్తులు వచ్చాయి. ఇవి అసలు ఏం మార్చబడలే, వీటికి మాత్రం పూర్తిగా అక్షర రూపం మారిపోతుంది. అర్థమైందమ్మా అందరికీ? ఓకే.